శివపాదమా శివపాదమా సేవింతు నిన్ను శివపాదమా, సేవింతు నిన్ను భవవార్ధి తరణ సాధనమా, అవనతుల పాలి అసమాన ధనమ శివపాదమా, సేవింతు నిన్ను శివపాదమా శివపాదమా. శృతినాద మంజీర సేవతో దీపించి గతిగా సద్భక్తులకు కలిగి కరుణించి, శృతినాద మంజీర శోభతో దీపించి గతిగా సద్భక్తులకు కలిగి కరుణించి, యతివరుల ఊర్పులో అమరి ప్రణవమై, యతివరుల ఊర్పులో అమరి ప్రణవమై ప్రతినగా మమునేలు భవ్య కల్పకమా, ప్రతినగా మమునేలు భవ్య కల్పకమా శివపాదమా శివపాదమా సేవింతు నిన్ను శివపాదమా, భవవార్ధి తరణ సాధనమా, అవనతుల పాలి అసమాన ధనమ శివపాదమా శివపాదమా. నృత్త వైభవమేలి నిఖిలమున శబ్దించి చిత్తమందున నాద సిద్ధిని ప్రసాదించి, నృత్త వైభవమేలి నిఖిలమున శబ్దించి చిత్తమందున నాద సిద్ధిని ప్రసాదించి, చిత్తటిల్లతగా భ్రూ సీమలో కాంతివై, చిత్తటిల్లతగా భ్రూ సీమలో కాంతివై హత్తుకొని కైవల్యమందించు వరమా, హత్తుకొని కైవల్యమందించు వరమా శివపాదమా శివపాదమా నిన్ను భవవార్ధితరణ సాధనమా, అవనతుల పాలి అసమాన ధనమ శివ పాదమా, శివ పాదమా సేవింతు నిన్ను భవవార్ధితరణ సాధనమా, అవనతుల పాలి అసమాన ధనమ శివ పాదమా, శివ పాదమా. ధన్యవాదాలు.